రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకో తెలియదు, మాట వేరు, ఆయన చేసే పని వేరు. మాటలు దళితులకు ఎన్నో వరాలు ఇస్తాడు, దళితులను అగ్రపీఠాన కూర్చోబెడతానని చెబుతాడు. కానీ చేతల్లోకి వచ్చేటప్పటికి తద్భిన్నంగా అధోపాతాళానికి అణగదొక్కుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. దళితుల విషయంలో ఆయన మాట వేరు, ఆయన చేత వేరు అని చెప్పి చెప్పటానికి చాలా బాధపడుతూ ఉన్నా. నమ్మారు దళిత వర్గాలు ఈయన మాటలు 2019 ఎన్నికల్లో. నా ఎస్సీలు అన్నాడు, నా మేనమామలు, నేను మేనమామల్ని మీకు అన్నారు, మీరు నాకు మేనమామలు అన్నారు. ఏదో అర్థం కాని రీతిలో మాట్లాడి అందరినీ భ్రమ పెట్టి మోసం చేసి మాయ చేసి దళిత ఓట్లు దండుకొని అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ వర్గాలను ఈసడించుకుంటున్నారు. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు 6,000 దాడులు జరిగినాయి దళిత వర్గాల మీద, 6,000 పైన రికార్డు అయినవి అవి, నోటి మాట కాదు. 188 మంది దళితులు హత్యగావించబడినారు డిఫరెంట్ ప్లేసెస్లో త్రూ అవుట్ the state. 188 మంది దళితులు అసూలు బాసినారు జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రిత్వంలో. ప్రతి వారానికి నలుగురు దళితులు హత్యగావించబడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రిత్వంలో. వారానికి నలుగురు హత్యగావించబడుతున్నారు. 6 దళితుల పైన వారానికి హత్యాయత్నం జరుగుతూ ఉంది. అంటే ఎవ్రీ డే ఒక దళితుడి మీద హత్యాయత్నం జరుగుతూ ఉన్నది. వారానికి 3 దళిత మహిళల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి. ఇది పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారు? దళితులకు రక్షణ ఉందా మీ పాలనలో? దళితులకి ధైర్యంగా తిరిగే స్వేచ్ఛ ఉన్నదా మీ పాలనలో ముఖ్యమంత్రి గారు? ఆయన అంటారు, ఇవన్నీ అవి నేను 125 అడుగుల విగ్రహం వేశాను కదా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ది అంటున్నాడు ఆయన. అంటే 125 అడుగుల విగ్రహం మీరు విజయవాడ నగరంలో వేస్తే 188 మంది దళితుల్ని మీరు మీ ముఖ్యమంత్రిత్వంలో చంపిన పాపాలు పోతాయండి? నాకు అర్థంగా పాత్రికేయ సోదరులారా మిమ్మల్ని అడుగుతున్నాను.